నమస్తే అండి. ఇంతకుముందు నా వీడియోలో ఆలు మటన్ వండటం ఎలా అన్నది మా ఊరబ్బాయి పిలుపు మేరకు వచ్చి మీకు చూపించడం జరిగిందనమాట. అయితే ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే కాయగూరలు కూర వండుకోవడమే కాకుండా పచ్చళ్ళు చేసుకుంటారు. ఏ విధంగా చేసుకుంటారంటే బాగా నూనె వేసి రుచి కోసం బాగా చేసుకుంటారనమాట. అయితే ఈరోజు ఎవరు చూసినా సరే డాక్టర్లు నూనె తగ్గించండి, నూనె తగ్గించండి అంటున్నారు. కానీ రుచికి అలవాటు అయిపోయింది కదా, నూనె మానలేకపోతున్నాం. కానీ మానవచ్చు. ఏ విధంగా అంటే ఏ కాయగూర అయినా సరే నూనె లేకుండా రోటీ పచ్చడి చేసుకోవచ్చు అనమాట. అది బీర కావచ్చు, బెండ కావచ్చు, ఏదైనా కావచ్చు, అన్నీ కలిపి కావచ్చు. మొత్తం మీద మనం కాయగూరలు నూనె లేకుండా మనం పచ్చడి చేసుకోవచ్చు. దాన్ని రొట్టి పచ్చడి అంటారనమాట. అది ఏ విధంగా చేస్తారన్నది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మీరు వీడియో స్కిప్ చేయకుండా. సో ఎప్పుడైతే మనం బీరకాయ చెక్కిన తర్వాత ఇలా ముక్కలు కోసుకొని ఇందులో వేసుకోవాలన్నమాట. సో బీరకాయ ముక్కలు వేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చి మనం నెక్స్ట్ కాయగూరలో వచ్చి ఇది బెండకాయలు. సో బెండకాయ తెలుసు కదా, ఈ బెండకాయలు కూడా ముందు ఇలాగా తురుములు తీసేసి సో బెండకాయ ముక్కలు బీరకాయ ముక్కలు అయిపోయింది. ఇక మూడు ఏంటంటే ఇవి. సో గోరుచిక్కుడు కూడా వేయడం జరిగింది సార్. లాస్ట్కి వచ్చి దీని తర్వాత నెక్స్ట్ ఐటమ్ వచ్చి మనకు వంకాయ, టమాటా. వంకాయ టమాటా పెట్టుకున్నాం కదా, టమాటా ముందు తీసుకున్నాం. సో ఈ విధంగా వేసుకోవాలి. నెక్స్ట్ వంకాయలు. సో ఈ వంకాయలు కూడా అనమాట తుడుపు తీయకుండా ఈ పైన ఉన్న ముచ్చుకు మాత్రమే ఇదే కట్ చేసుకోవాలి, ఇది ఈ విధంగా. సో అదే దీనికి కూడా, ఎందుకంటే దీని రుచి అంతా దీంట్లోనే ఉంటుంది కాబట్టి దాన్ని తీసి పాడేయకూడదు అనమాట.
నీళ్ళు పోసి
సో ఇప్పుడు మనం వాటర్ పోసుకోవాలి.
సో ఉప్పు కావాల్సినంత వేసుకోవాలి. అంతా మన గోలీ అంతా చింతపండు తీసుకుని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా మనం కలుపుకున్న కట్ చేసిన ముక్కలన్నీ కూడా ఇలా పెట్టుకోవాలి. ఇది పెట్టుకొని సో ఇంతవరకు మనం దీన్ని ఉడికించడం జరిగిందనమాట. ఓకే, సో ఈ విధంగా ఉడికిన తర్వాత దీన్ని మనం 75% వరకు ఉడికినట్టు అనమాట. మనకి కొద్దిసేపు ఉంటే మిగతా ఉడికిపోతుంది. అదైన తర్వాత ప్రాసెస్ అంతా మనకి మొదలు పెడతాం. ఓకే, అయితే ఇప్పుడు ఉడికిందనమాట ఇప్పుడు. సో మిగతాది చేద్దాం. కూరగాయలన్నీ కూడా మనం ఇందులో వేసుకున్నాం. టమాటా ఎట్లా అయితే చేస్తామో అదేవిధంగా దీన్ని మనం కూడా ఈ విధంగా మనం నూరాలన్నమాట.